కాంచీపురం vakula silks పెట్టి ఏడు నెలలు పూర్తి ఎనిమిదో నెలలోకి వచ్చి అడుగు పెట్టాం. Almost all twelve crores business చేసాం
బా twelve crores
with in six seven మంత్స్లోనే. చాలా గ్రాండ్ సక్సెస్. దీనికి తెలంగాణ ప్రజలకి ముఖ్యంగా నా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ఆంధ్రులు, ఆంధ్ర ప్రజలందరూ కూడా నాకు ఈ స్థాయికి తీసుకురావడానికి కారణమైనటువంటి రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. వ్యాపార రంగంలో టెక్స్టైల్స్లోకి అడుగు పెట్టేటప్పుడు భయం, చాలా ఆందోళనతో అడుగు పెట్టాం. కానీ అది గ్రాండ్ సక్సెస్ చేసి మరిన్ని బ్రాంచెస్కి ఎక్స్టెండ్ చేసే విధంగా నన్ను ప్రోత్సహించినందుకు వారికి ధన్యవాదాలు.
పాలిటిక్స్, గ్రెనైట్స్, కాలేజెస్, ఫస్ట్ విద్యా సంస్థల నుంచి స్టార్ట్ చేసి సో విద్యా సంస్థల దగ్గర నుంచి స్టార్ట్ చేసి తర్వాత పాలిటిక్స్ వరకు వచ్చారు.
ముందు అకాడమిషియన్ నేను.
గ్రానైట్స్ కానివ్వండి, పాలిటిక్స్ కానివ్వండి, పాలిటిక్స్లో మీరేంటో ప్రూవ్ చేశారు మీ కాన్స్టిట్యున్సీలో టెక్కలిలో. అండ్ ఆఫ్టర్ that business అనేది ఇక్కడ కొత్త లైఫ్ స్టార్ట్ అయింది, కొత్త బిజినెస్ స్టార్ట్ అయింది. లైఫ్తో పాటు బిజినెస్ కూడా సక్సెస్ అయింది అనుకోవాలా?
అయింది, బిజినెస్ గ్రాండ్ సక్సెస్ అయింది. మాకు ధైర్యం వచ్చింది. మరిన్ని బ్రాంచెస్ పెట్టాలనుకుంటున్నామంటే ధైర్యం లేకపోతే చేయలేం కదా.
ఎన్ని బ్రాంచెస్ ఇప్పుడు?
ఇప్పుడు కూకట్పల్లి మరొక ట్రై చేస్తున్నాను, వైజాగ్లో కూడా మరొక ట్రై చేస్తున్నాను.
కూకట్పల్లి.
బిల్డింగ్స్ ప్రిపేర్ చేయడంలో బిజీగా ఉన్నాం. అవి ఓకే అయిపోతే వెంటనే స్టార్ట్ చేస్తాం. <laughs> ఇదే కమాండ్ వచ్చింది, బిజినెస్ మీద కమాండ్ వచ్చింది టెక్స్టైల్స్లో.
ధైర్యం మాత్రం గట్టిగా. <laughs>
అదే నాకు తెలిసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మాధురి కష్టం. ఎందుకు
శ్రీనివాస్ గారు, మీకు ఎప్పుడు అనిపించలేదా, నేను గ్రానైట్స్ బిజినెస్ చేసి వైసీపీలో అంత మంచి స్థాయిలో ఉన్న నేను సడన్ గా ఒక బట్టల కొట్టు పెట్టుకుంటే జనాలు ఏమనుకుంటారా అని చెప్పేసి అనిపించలేదా?
బట్టలు కుట్ట
<laughs>
చూడండి, మనం ఎప్పుడు భయపడాలంటే మనిషి అనేవాడు నేరం చేస్తే భయపడాలి.
ఓకే.
అవినీతి చేసినా, అక్రమాలు చేసినా, ఎవరికైనా అన్యాయం చేసినా, దోపిడీలు చేసినా, ఇంకొకళ్ళ జీవితాలు నాశనం చేసినా మనం భయపడాలి. మనమే నీ అలాంటి తప్పులు నేను ఎందుకు చేయలేదే, నాకు సిల్క్స్ సిల్క్స్ గురించి నాకు నాలెడ్జ్ లేదు. నాకు నాలెడ్జ్ ఉన్నది అకాడమిక్ సైడ్ ఉంది, గ్రనైట్ సైడ్ ఉంది, పాలిటిక్స్లో ఉంది. సిల్క్స్ ట్రాన్స్ ఈ టెక్స్టైల్స్ మీద లేదు.
ఎస్.
కానీ మాధురికి పూర్తి నాలెడ్జ్ దాని మీద ఉంది. తన మీద డిపెండ్ అయ్యి ఆ ధైర్యంతో ఈ ఫీల్డ్లోకి రావటం ఎంతవరకు నేను సక్సెస్ అవ్వగలను ఆందోళన ఉండేది. కానీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వటానికి కారణం తన వర్క్ స్టైల్. అంటే డైరెక్ట్ అతను చెప్పిన మాటలన్నీ నేను విని డైరెక్ట్ వెండర్స్ దగ్గరికి వెళ్ళి, వెండర్స్ నుంచి వీవర్స్ దగ్గరికి వెళ్ళి, వీవర్స్ దగ్గర నుంచి మొత్తం స్టడీ చేసి ఒక రెండు నెలలు స్టడీ చేసిన తర్వాత అప్పుడు పర్చేజెస్ స్టార్ట్ చేసి అప్పుడు స్టోర్ ప్రారంభించి ఇవన్నీ ఒక సిస్టమేటిక్గా చేసాం. అయినప్పటికీ కొన్ని తప్పులు చేసేసినాం. ఆ తప్పుల్ని ఇప్పుడిప్పుడే ఎలా రెక్టిఫై చేయాలి బిజినెస్లో అన్నది రెక్టిఫై చేసుకుంటూ వెళ్తున్నాం.
శారీస్ గురించి నాకు నాలెడ్జ్ లేదు, సెలక్షన్స్ గురించి నాకు నాలెడ్జ్ లేదు.
హ్మ్.
ఇదంతా మాధురిదే సెలక్షన్ కానీ వాటిని పెట్టడం కానీ. ఇప్పుడు నేను స్టోర్లో ఒక రివ్యూ వింటుంటాను, ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గర వెరైటీస్ బాగున్నాయండి అంటారు.
హ్మ్.
వెరైటీసా? మరి అన్ని స్టోర్స్ ఉన్నాయి కదా, మన దగ్గర వెరైటీస్ బాగున్నాయి అంటారేంటి? పెద్ద పెద్ద స్టోర్స్ అన్ని తిరిగి మన దగ్గరకు వచ్చి కొనుక్కు వెళ్తూ మీ దగ్గర వెరైటీస్ బాగున్నాయి అంటున్నారంటే ఈ this credibility goes to Madhuri. నాకు తెలీదు, తర్వాత తెలిసింది ఆరు నెలల తర్వాత. తర్వాత రెండు, ప్రైస్ కూడా బాగుంది అని అంటారు. ప్రైస్ నేను తీసుకున్న డెసిషన్ రీజనబుల్ ప్రైస్ ఇవ్వాలన్నది. సో రెండు సక్సెస్ఫుల్గా అవటం వల్ల బిజినెస్కి పర్మనెంట్ ఫుట్ఫాల్ అన్నది, పర్మనెంట్ కస్టమర్స్ అన్నది ఒకటి కనెక్ట్ అయిపోయినారు మాకు. కనెక్ట్ అయిపోయి ఇప్పుడు రెండు రాష్ట్రాల నుంచి కస్టమర్స్ వస్తుంటారు. మీకోసం వచ్చేవాళ్ళు, వాళ్ళు మాకు మా కోసమే వచ్చేవాళ్ళు ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా మాకు బాగా వైడ్ రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి ప్రజలతో మేమే ప్రమోషన్స్ చేస్తాం, నేనే మేమే డిస్కస్ చేసుకుంటాం, యాడ్ క్రియేట్ చేసేది మేమే, థీమ్ క్రియేట్ చేసుకునేది మేమే. కాఫీ కావాలా, కాఫీ తెస్తే కాఫీ కాదు నీ చీర బాగుందని చెప్పటం, ఇవన్నీ మేము తయారు చేసుకునేవే. <laughs> తయారు చేసి యాడ్స్ కూడా మా సొంత స్టూడియో ఉంది, అందులోనే ప్రిపేర్ చేసి ప్రమోషన్ చేస్తాం.
కాదు, వెండర్స్ వరకు వెళ్ళడం ఓకే, ప్రతి బిజినెస్ మ్యాన్ చేసే పనే. కాకపోతే ఆ బట్టలు అనేది అసలు ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా జరుగుతుంది అని అక్కడి వరకు వ్యూవర్స్ దగ్గరికి కూడా వెళ్ళడం అనేది అది చాలా సూక్ష్మంగా దాని గురించి తెలుసుకోవాలి అన్న మీ ఇంటెన్షన్ నిజంగానే చాలా గొప్ప విషయం. అండ్ సెలెక్షన్ గురించి మాట్లాడితేనేమో బిఫోర్ the vakula silks Madhuri గారు మీ శారీస్ బాగున్నాయండి అని ఎప్పుడైనా మేము కాంప్లిమెంట్ ఇస్తే నాదేం లేదండి అంతా శ్రీను గారి సెలక్షనే అని ఆవిడ చెప్పేవారు.
సెలక్షన్ నాకు తెలియదు, నేను కూర్చుంటాను.
మీరేమో తన సెలెక్షన్ వల్లనే షాప్ ఇంత సక్సెస్ అయిందని మీరు చెప్తున్నారు. మీ ఇద్దరిలో ఇప్పుడు సెలక్షన్ ఎవరిది?
లేదు, శ్రీనివాస్ గారి కృషి అంటది తను, ఆయన పట్టుదల కృషి అంటది, కానీ సెలక్షన్ తందే.
అవునా?
ఎందుకంటే నాకు నాలెడ్జ్ ఎక్కడిది, నాకు చీర అంటే ఏదో బాగుందా ఏమో, నాకు కొనటం కూడా రాదు.
ఓకే. <laughs>
బాగా కలర్ కలర్ఫుల్గా ఉంటే బాగుంది అనేస్తాం, లేకపోతే లేదనేస్తాం. అందులో లోపాలు మైనస్లు ఏమో నాకు అర్థం కాదు, ఇప్పటికీ అర్థం కాదు. అంతా తనే.
ఎప్పుడైనా మీరు ఆవిడకి సర్ప్రైజ్ గా ఒక చీర కొనుక్కొచ్చి ఇవ్వలేదా?
నో సర్ప్రైజెస్, నేనేం సర్ప్రైజెస్ అని చేయను, పద కొనుక్కో అంటా లేకపోతే ఏదంటాను, కానీ అది నాకు తెలియదు ఆ ప్లేస్.
ఓకే, రైట్. సో మొత్తానికి vakula silks అనేది ఒక సక్సెస్ బాటలో దూసుకుపోతుంది.
గ్రాండ్ సక్సెస్. వెంకటేశ్వర స్వామికి వకుళామాత.
అదేంటో ఏదో మ్యాజిక్ చేసినట్లు అక్కడెక్కడో విజయనగరం నుంచి టెక్కలి నుంచి జనాలు ఇక్కడ దాకా వచ్చి కొనుక్కొని వెళ్తున్నారంటే అది అసలు మరీ కొంచెం ఆశ్చర్యంగా ఉంది. వైజాగ్ లో షాపింగ్ మాల్స్ ఉన్నాయి, వచ్చేదారిలో రాజమండ్రి ఉంది, విజయవాడ ఉంది, అన్ని వదిలిపెట్టి హైదరాబాద్ వచ్చి అది కూడా vakula silks కి రావడం వల్ల ఏంటి? ఏమన్నా మీ ఏరియా వాళ్ళకి పెద్ద పెద్ద డిస్కౌంట్లు ఇస్తున్నారా ఏంటి?
డిస్కౌంట్స్ అందరికీ సమానంగా ఇస్తాం. డిస్కౌంట్స్ కన్నా వెరైటీస్ అని వస్తున్నారు వాళ్ళు.
ఓకే.
కలర్స్ మీ దగ్గర బాగుంటున్నాయి, వెరైటీస్ బాగుంటున్నాయి. కొంతమంది అసలు డిస్కౌంట్ గురించి మాట్లాడరు, వాళ్ళది పట్టించుకోరు. మేము ఇస్తాం, పాపం వాళ్ళు ఇంత బిల్ చేశారు కదా ఇవ్వాలని గిఫ్ట్స్ ఇస్తాం. ఇవన్నీ చేసి కామన్గా అందరికీ సమానంగానే చూస్తాం.
ప్రైస్ వరకు నేనే ఆలోచించాను రీజనబుల్.
ఓకే.
ఇప్పుడు జనానికి స్టోర్ పెట్టక ముందు అది ఎవరు పెడుతున్నారో తెలియదు, పెట్టిన తర్వాత కూడా తెలియదు. పెట్టక ముందు మేమెవరమో తెలుసు, మా రిలేషన్సే పబ్లిక్. పబ్లిక్కి నిరంతరం సర్వీస్ అందించే తీరులో ఉండే మేము బిజినెస్లో కూడా సంతృప్తినివ్వాలి. అందుకే నేను వీవర్స్ దగ్గరికి వెళ్ళాను. వీవర్స్ దగ్గరికి వెళ్తే వీవర్ ప్రైస్ ఎంత, వెండర్ ప్రైస్ ఎంత, మేం పెట్టే సేల్స్ ప్రైస్ ఎంత, ఆఖరికి కస్టమర్కి వెళ్ళేటటువంటి ఇబ్బంది ఎంత గమనిస్తే ఇక్కడ నష్టపోతున్న వాళ్ళు ఇద్దరు, ఒకటి వీవర్, రెండు కస్టమర్. మధ్యలో వాళ్ళందరూ మేడలు కడుతున్నారు, బాగా ఉన్నారు. సో మనం ఎందుకు ఈ మేడలు కట్టాలి, కోట్లు సంపాదించాలి, ఇది కాదు. బిజినెస్ బ్రహ్మాండంగా నడాలి, కస్టమర్ కళ్ళల్లో సంతోషం చూడాలన్న ఆలోచనతో నేను ఫస్ట్ వీవర్ దగ్గరికి వెళ్తే వీవర్ ఒక ప్రైస్ చెప్పాడు. ఆ ప్రైస్ని కొంచెం మెయింటెనెన్స్కి యాడ్ చేసుకుంటూ అమ్మగలిగితే కస్టమర్ సంతోష సంతృప్తి పడతాడని ఆలోచించి రీజనబుల్ ప్రైస్ హైదరాబాద్లో ఎక్కడైనా సరే, ఏపీలో కానీ ఎక్కడైనా సరే వాళ్ళు అమ్మే శారీ చూడండి, మా దగ్గరకు వచ్చి అదే శారీ చూడండి, రీజన్ ప్రైస్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే మేము లో ప్రైస్ పెడతాం, కష్టపడతాం, వేవర్ దగ్గరికి వెళ్తాం, దగ్గరుండి ఆర్డర్ పెట్టి సెలెక్ట్ చేసి తెస్తాం. ప్రతిసారి ఇక్కడ మా దగ్గర ఇప్పుడు పదహారు వేల శారీస్ ఉంటాయి, పదహారు వేలు కూడా మాధురి చేతులతో సెలెక్ట్ చేసినవే.
చాలా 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 కాన్ఫిడెంట్‌గా ఉన్నారు.
కాశీ నుంచి బెంగళూరు వరకు తనే సెలెక్ట్ చేస్తుంది. కార్లోనే వెళ్తాం, సెలెక్ట్ చేస్తుంది, అవన్నీ తెచ్చి ఇక్కడ పెడతాం. అవన్నీ బ్రహ్మాండంగా రీజనబుల్ ప్రైస్ పెట్టి ఇవ్వగలుగుతున్నాం, సంతృప్తి.
Super. Very happy about that. <chuckles> And త్వరలోనే బ్రాంచెస్ అన్నీ కూడా చాలా ఫాస్ట్‌గా స్టార్ట్ అవ్వాలి అని మేము విష్ చేస్తున్నాము. అండ్ బిగ్ బాస్ మిస్ అవుతున్నారా మాధురి గారిని?
మిస్ అవుతున్నా.
<chuckles> మేబీ ఎప్పుడైతే మీ రిలేషన్‌షిప్ స్టార్ట్ అయిందో నాకు తెలిసి అప్పటి నుంచి మీ ఇద్దరి మధ్యన ఇంత గ్యాప్ అయితే లేదనుకుంటా.
లేదు, రిలేషన్షిప్ అంటే మేము ఒక బెస్ట్, అంటే ఏది చేసినా ఒక బయటికి అడుగు పెట్టాలంటే కలిసి వెళ్ళటం అలవాటు.
హ్మ్.
ఓ సినిమాకి వెళ్ళాలన్నా, మార్కెట్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కలిసే చేస్తాం. ఇంతవరకు తనకు వైపు నేను ఒక వైపు వెళ్ళి చేయటం జరగల. ఆ అటాచ్మెంట్ బాండింగ్ ఎక్కువైపోయింది.
అవును.
అయిపోవటం వల్ల ఇప్పుడు తనకి ఇబ్బంది, మాకు ఇబ్బంది. కానీ అలా ఎలా అవుతుంది, లైఫ్ అన్నాక తప్పదు. ముందు బిగ్ బాస్లోకి పిలిచారు, రాలేమని చెప్పేసాం.